హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి EPFO ఖాతాదారులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగం చేస్తున్న వారందరికీ కూడా పిఎఫ్ అకౌంట్ ఉంటుంది. దీని గురించి అందరికీ అవగాహన ఉంటుంది. అయితే కొందరికి పిఎఫ్ అకౌంట్లో డబ్బులు ఎంత ఉందన్న విషయం తెలుసుకోవటం కష్టంగానే ఉంటుంది. అలాంటి వారి కోసం పిఎఫ్ అకౌంట్లో బ్యాలెన్స్ను ఎంత ఉంది, ఎలా చెక్ చేసుకోవటం, దానికి ఉన్న మార్గాలు ఏమిటి, అలాంటి విషయాలను పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందాం. ఇక మీరు యూఏఎన్ పోర్టల్లో EPFO రిజిస్టర్ చేసుకున్న సభ్యులైతే మీరు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుంచి తొంభై తొమ్మిది అరవై ఆరు సున్నా నాలుగు నలభై నాలుగు ఇరవై ఐదుకి మిస్డ్ కాల్ ఇవ్వండి. మీ మొబైల్కు మీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందన్న విషయం మెసేజ్ రూపంలో వస్తుంది. అయితే మిస్డ్ కాల్ ద్వారా పిఎఫ్ బ్యాలెన్స్ తెలుసుకునే సభ్యులు ముందుగా మొబైల్ నెంబర్ను యూనిఫైడ్ పోర్టల్లో యూఏఎన్తో యాక్టివేట్ చేసుకుని ఉండాలి. దీనికోసం కావాల్సిన డాక్యుమెంట్లను కేవైసీతో పూర్తి చేయాలి. తొంభై తొమ్మిది అరవై ఆరు సున్నా నాలుగు నలభై నాలుగు ఇరవై ఐదు కాల్ చేస్తే రెండు రింగ్స్ అవగానే ఆటోమేటిక్గా డిస్కనెక్ట్ అవుతుంది. తద్వారా ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. దానిలో మీ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. ఇక మెసేజ్ ద్వారా బ్యాలెన్స్ తెలుసుకోవటం. ముందుగా యూఏఎన్ యాక్టివేట్ చేసుకున్న వారు తమ రిజిస్టర్డ్ మొబైల్ నుండి డెబ్బై ఏడు ముప్పై ఎనిమిది ఇరవై తొమ్మిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదికు మెసేజ్ చేసినట్లయితే బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. EPFO హెచ్ఓ యూఏఎన్ టెక్స్ట్లో మీ యూఏఎన్ నెంబర్ను యాడ్ చేయాలి. మీ ప్రాంతీయ భాషలో తెలుసుకోవాలనుకుంటే టెక్స్ట్లో మీ యూఏఎన్ తర్వాత మీకు నచ్చిన భాష కోసం కోడ్ చెప్పాలి. ఇది ఇంగ్లీష్, హిందీ, పంజాబీ, గుజరాతీ, మరాఠీ, కన్నడ, తెలుగు, తమిళం, మలయాళం, బెంగాలీ వంటి పది భాషల్లో అందుబాటులో ఉంటుంది. ఇక తర్వాత మూడో ఆప్షన్ వచ్చేసి ఉమంగ్ యాప్ ద్వారా పిఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. ఇక ఉమంగ్ యాప్ ద్వారా పిఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలనుకుంటే ప్లే స్టోరు లేదంటే యాప్ స్టోర్ నుంచి ఉమంగ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ తర్వాత లాగిన్ అవ్వాలి. అందులో EPFO సేవలను యాక్సెస్ చేసేందుకు మీకు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను లింక్ చేయాలి. లింకు చేసిన అనంతరం మీ ఉమంగ్ యాప్ ద్వారా మీ పిఎఫ్ బ్యాలెన్స్ ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక నాలుగో ఆప్షన్ వచ్చేసి EPFO వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. EPFO అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. సర్వీస్ ఫర్ ఎంప్లాయీస్పై క్లిక్ చేయాలి. దీని కింద ఉన్న నెంబర్ పాస్బుక్పై క్లిక్ చేసి EPFO పోర్టల్లో మీ యూఏఎన్ పాస్వర్డ్ను ఉపయోగించి లాగిన్ అవ్వాలి. అప్పుడు మీ పిఎఫ్ బ్యాలెన్స్ అనేది తెలుసుకోవటం చాలా సులభమవుతుంది.